స్వర్గం నుండి పుణ్యం క్షీణించిన వెంటనే మరియు నరకం నుండి పాపం క్షీణించిన తర్వాత మనిషి భూమిపై తిరిగి జన్మించాలి. ఎందుకంటే నీ జన్మ అసంపూర్ణం.
అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మోక్షం గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ సాధారణంగా కేవలం మోక్షం లేదా ముక్తి అంటే స్వర్గం అనుకుంటారు. కానీ స్వర్గం అనేది మనం చేసిన ధర్మ పనులకు వచ్చే పుణ్యం వలన భోగాలు అనుభవించే ప్రదేశం మాత్రమే. అలాగే పాపాలు చేసిన వాళ్ళకి పాపఫలం అనుభవించడానికి నరకలోకానికి వెళ్ళి నరకంలో మనం చేసిన పాపాలకి ఫలితంగా శిక్షను అనుభవించే ప్రదేశమే నరకం. పుణ్యం క్షీణించిన మరుక్షణం స్వర్గం నుంచి, అలాగే పాపం క్షీణించిన తర్వాత నరకం నుంచి మళ్ళీ భూమిపై జన్మించవలసిందే, తప్పదు. ఎందుకంటే నీ జన్మ పరిపూర్ణం కాలేదు. అయితే మతాలు కేవలం స్వర్గం, నరకం, దేవుడి దగ్గరే ఆగిపోయాయి. కానీ సనాతన వైదిక ధర్మం మాత్రమే ఎన్నో మెట్ల గురించి చెప్పింది. అలాగే సామాన్యంగా లోకంలో ముక్తి అంటే ఏవో పైనున్న లోకాలకు వెళ్ళి కైలాసం, వైకుంఠం లేదా స్వర్గానికి వెళ్ళి సుఖాలు అనుభవించడమే అని అనుకుంటారు. అందుకే అంటారు, పూజలు, యజ్ఞాలు, దానాలు, వ్రతాలు చేసుకోకపోతే ముక్తి ఎలా వస్తుంది అని. వాడు పిల్లికి బిచ్చం పెట్టడు, ఫలానా వాడు ఎంగిలి చేత్తో కాకిని తోలడు, వాడికి పూజ లేదు, పునస్కారం లేదు, ఇంకా వాడే మోక్షాన్ని పొందుతాడు అని. అంటే మోక్షాన్ని గనక పొందాలంటే పూజ పునస్కారాలు చేయాలని, భక్తితో భగవంతుని కొలవాలని, జపతపాలు చేయాలని, దాన ధర్మాలు చేయాలని, ఇలా చేస్తేనే ముక్తి అంటావు అంటారు సామాన్యంగా. మరి ఇక్కడ ఆది శంకరాచార్యులు వారు స్పష్టంగా చెబుతున్నారు, శాస్త్రాలను గురించి బాగా ఉపన్యాసాలు ఇచ్చినా, యజ్ఞాలు చేసి దేవతలను ఆహ్వానించి తృప్తిపరిచిన, సత్కర్మాలు పుణ్యకార్యాలు అన్నీ చేసినా, దేవతలను ఎంతగా పూజించినా ముక్తి లేదు. వంద మంది బ్రహ్మల కాలం అంటే కోటాను కోట్ల జన్మలు ఇలా చేసినప్పటికీ ముక్తి రాదు. మరి ఎలా వస్తుంది ముక్తి? నేను ఆత్మను అని అనుభవరీత్యా గ్రహిస్తే తప్ప ముక్తి లేదు, మోక్షం లేదు. పైన చెప్పిన కార్యాలన్నీ సత్కార్యాలే. వాటిని సక్రమంగా చేసినట్లయితే స్వర్గలోకాలకు వెళ్ళి అక్కడ భోగాలు అనుభవించడం కూడా నిజమే. అయితే పుణ్యం వల్ల ఖర్చయిపోగానే తిరిగి ఈ లోకంలోకి రావాల్సిందే, మళ్ళీ చరిత్ర ప్రారంభించాల్సిందే. అయితే ముక్తి పొందాలనుకున్నవారు, మోక్షప్రాప్తిని కోరేవారు ఇవన్నీ చేయవలసిన అవసరం లేదా, చేయకూడదా అంటే చేయాల్సిందే. మరి ఎలా చేయాలి, ఎందుకు చేయాలి? మన మనోబుద్ధుల యొక్క అలజడులు తగ్గించి శాంతపరుచుకోవటానికి నిష్కామంగా ఎట్టి కోరికలు లేకుండా కర్మలను చేయాలి. అంతవరకు వీటి ప్రయోజనం.